హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయిభ్య ఏవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం ఇరవై మూడవ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. కిరాతుని పూర్వజన్మ. నారదుడు అంబరీషునితో వైశాఖ వ్రత మహిమ ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖకిరాతుల వృత్తాంతములను ఇట్లు వివరించెను. కిరాతుడు శంఖునితో ఇట్లనెను: మహాముని, దుష్టుడనగు నేను పాపినైనను నీ చేతను అనుగ్రహింపబడి తిని. మహాత్ములు సజ్జనులు సహజముగానే దయాస్వభావులు కదా. నీచమైన కిరాత కులమున పుట్టి పాపినగు నేనెక్కడ? నాకిట్టి పుణ్యాసక్తి గల బుద్ధి కలుగుట ఏవి? ఇట్టి ఆశ్చర్య పరిమాణమునకు మహాత్ములకు మీ అనుగ్రహమే కారణమని అనుకొనుచున్నాను. సజ్జనులను పాపములను కలిగించు హింసాబుద్ధి నాకు మరలా కలుగుకుండా చూడుము. సజ్జనులతో కూడి సాంగత్యము దుఃఖమును కలిగింపదు కదా. ఉత్తముడా, నేను నీకు శిష్యుడనైతిని. నన్ను నీ దయకు పాత్రుని చేసి అనుగ్రహింపుము. నాయందు దయము చూపును జ్ఞాని.
పాపములను పోగొట్టు మంచి మాటలను చెప్పి నాకు తెలివిని కలిగించుము. మంచివారు చెప్పిన మాటలచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు భూతదయ కలవారగు సజ్జనుల చేత సంసార సముద్రమును జీవుల తరింతురు కదా. సమచిత్తులు భూతదయ గలవారు సజ్జనులకు హీనుడు ఉత్తముడు తనవాడు పరుడు అను భేదముండదు కదా. ఏకాగ్రతతో చిత్తశుద్ధి పొందుటకై అడిగిన వారు పాపాత్ములైనను దుష్టులైనను చెప్పుదురు కదా. గంగానది జీవుల పాపములను పోగొట్టు స్వభావము కలిగినది. అట్లే సజ్జనుల మందబుద్ధులను తరింపజేయు స్వభావము కలవారు కదా. దయాశాలి సజ్జనుడా, నాకు జ్ఞానమును కలిగించుటకు సందేహింపకం. నీ సాంగత్యమునంది నీకు విధేయుడగుట వలన నిన్ను సేవింపగోరుట వలన నాపై దయచూపుము అని కిరాతకుడు బహువిధముల శంఖుని ప్రార్థించెను. కిరాతుని మాటలు విని మరింత ఆశ్చర్యపడెను. ఇది అంతయును వైశాఖ మహిమ అని తలచెను. కిరాతుని సంకల్పమునకు మెచ్చి ఇట్లనెను: కిరాతుడా, నీవు శుభమును కోరునచో సంసార సముద్రమును దాటించునిట్టి విష్ణు ప్రీతికరములగు వైశాఖ ధర్మములను ఆచరింపుము. ఈ ఎండ నాకు మిక్కిలి బాధను కలిగించుచున్నది. ఇచ్చట నీరు నీడ లేవు, నేనిచ్చట నుండలేనుంటిని. కావున నీడ కలిగిన ప్రదేశమునకు పోవుదము. అచ్చటకు పోయి నీటిని త్రాగి ఆ నీడ ఎందుండి సర్వపాపనాశనమైన విష్ణు ప్రియంకరమైన వైశాఖ మహమును నీకు చూసిన దానిని విన్న దానిని నీకు వివరింతును అని పలికెను. అప్పుడు కిరాతుడు శంకునికి నమస్కరించి, స్వామి, ఇచ్చట కొలది దూరమున స్వచ్ఛమైన నీరున్న సరస్సు కలదు. అచ్చట మిగుల ముగ్గిన వెలగ పండ్లతో నిండిన వెలగ చెట్లు ఎన్నియో ఉన్నవి. అచ్చట నీకు మిక్కిలి సంతృప్తిగా నుండును. అచ్చటకు పోదము రమ్మని శంకుని అచ్చట నుండి కొనిపోయెను. శంకుడు కిరాతునితో కలిసి వెళ్ళి అచ్చట మనోహరములకు సరస్సును చూచెను. ఆ సరస్సు కొంగలు హంసలు మున్నగు జలపక్షులతో కూడియుండెను. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించుటచే మనోహరములైన ధ్వనులను పుట్టించుచుండెను. పుష్పములున్న లతావృక్షములు ఎక్కువగా నుండుటచే తుమ్మెదలు వ్రారి మధుర ధ్వనులను చేయుచుండెను. తాబేళ్లు చేపలు మున్నగు జలప్రాణులతో ఆ సరస్సు కూడియుండెను. కలువలు తామరలు మున్నగు జలపుష్పములతో నిండి మనోహరముయై ఉండెను. వివిధములగు పక్షులు అచ్చట వ్రాలి సుమధుర కిలకిలారావములు చేయుచుండెను.
చెరువు గట్టున పొదరిండ్లు, నీడనిచ్చు చెట్లు పుష్కలముగా ఉండెను. ఫలవృక్షములు నిండుగా మనోహరములై తిరుగుచుండెను. అడవి జంతువులను అచ్చట స్వేచ్ఛగా తిరుగుచుండెను. ఇట్టి మనోహరమైన సరస్సును చూచినంతనే శంఖుని మనస్సు ప్రశాంతమయ్యను. శరీరము సేద తీరినట్లయ్యను. శంఖుడు మనోహరముగా ఆ సరస్సున స్నానము చేసెను. పొడి బట్టలు కట్టుకుని సంధ్యావందనాదికము శ్రీహరి పూజను చేసెను. పండ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్నింటిని తిని మరికొన్నింటిని ప్రసాదముగా కిరాతునకిచ్చెను. ప్రశాంతమగు మనస్సుతో ప్రసన్నమగు చిత్తముతో వ్యాధుని దయాదృష్టులను చూచి ఇట్లనెను: నాయనా కిరాత, ధర్మ తత్పర, నీకే ధర్మము చెప్పవలేను. బహువిధములగు ధర్మములు అనేకములున్నవి. వానిలో వైశాఖమాస ధర్మములు సూక్ష్మములుగా అల్పక్లేశ సాధ్యములుగా ఉన్నను అధిక ప్రయోజనము కలిగించును. వానిని ఆచరించి సర్వ ప్రాణులకును ఐహికములను ఆముష్కములకు శుభలాభములను కలుగును. నీకీ విధంబున ధర్మము ఏ ధర్మములు కావలయునో అడుగుము అని పలికెను. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్వకము ఇట్టి కిరాత జన్మ నాకేల కలిగెను. ఈ విషయము నాకు చెప్పదగినదిని మీరు తలంచినచో నాకు చెప్పగోరుదురు అని అడిగాను. అప్పుడు శంకుడు కొంతకాలము నిమగ్నుడై ఉండి ఇట్లనెను: ఓయి, పూర్వమున నీవు శాకల నగరమున నివసించు స్తంభుడను బ్రాహ్మణుడవు, శ్రీవత్స గోత్రుండవు, వేదశాస్త్రములను చదివిన పండితుండవు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమురాలు, పతివ్రత. కాని నీవు ఒక వేశ్యయందు మనస్సు పడి ఆచారములను విడచి శూద్రుని వలె ఆచార విహీనుడవై ఆ వేశ్యతో కాలము గడుపుచుంటివి. సుగుణవతియగు నీ భార్యయు నీవును ఆ వేశ్యకు సేవ చేయుచు మిక్కిలి పతిభక్తితో నుండెడిది. నీకు ఆమె నీకును ఉంచుకున్న వేశ్యకు అనేక విధములైన సేవలను ఓర్పుగా శాంతముగా చేసెడిది. ఆమె మనస్సులో బాధపడుచున్నను పతివ్రత అవుటచే భర్తకును భర్తకిష్టురాలుగు వేశ్యకును బహువిధంబులుగా పరిచర్యలు చేయుచుండెను. ఈ విధముగా చాలా కాలము గడిచినది. ఓ ఈ కిరాత, ఒకనాడు నీవు బ్రాహ్మణులను భుజించు ఆహారమున విడచి శూద్ర సమ్మతమగు గేదె పెరుగును, ముల్లంగి దుంపలను, నువ్వులు, అనుములు కలిసిన మాంసాహారమును భుజించితివి. అనుచితమైన ఆహారము వలన నీకు అనారోగ్యము కలిగెను. రోగివి, ధనహీనుడవగు నిన్ను విడచి ఆ వేశ్య మరొకరితో పోయినది.
నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేయుచుండెడిది. నీవును పశ్చాత్తాపపడితివి. మన్నింపుమని భార్యను కోరితివి. నేను నీకేమియూ చేయలేకపోయి తిని. అనుకూలవతి యొక్క భార్యను సుఖపెట్టలేని వాడు పది జన్మములు నపుంసకుడై పుట్టును సుమా. నీ వంటి పతివ్రతను అవమానించిన నేను పెక్కు నీచ జన్మములందుదును అని అనేక విధములుగా ఆమెతో పలికితివి. ఆమెయు, నాథా, నీవు దైన్యము వహింపకము, చేసిన దానికి సిగ్గుపడవలదు. నాకు మీపై కోపము లేదు. పూర్వజన్మలోని పాపములు బహువిధములుగా బాధించును. వానిని సహించిన వారు ఉత్తములు. నేనేదియూ పాపములు పూర్వజన్మలో చేసి ఇందును, దాని ఫలితమిది. నీకు ధైర్యమును చెప్పెను. నీవు ధనహీనుడవైనను పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ధనము తెప్పించుకుని నీకు సేవ చేయుచుండెను. శ్రీహరిగా భావించి గౌరవించినది. వ్యాధిగ్రస్తుడవైన నీకు బహువిధంబులుగా సేవలను యావగించుకొనక భక్తి శ్రద్ధలతో చేసినది. నిన్ను రక్షింపుమని దేవతలను ప్రార్థించినది. భర్తకు ఆరోగ్యము కలిగినచో చండికకు రక్తాన్నము గేదె పెరుగును సమర్పింతును, గణేశునకు కుడుములు నివేదింతును, పది శనివారములు ఉపవాసము చేయుదును, మధురాహారమును నేతిని అలంకారములను తైలాభ్యాంగనములను మానుదును అని బహువిధములుగా చాలామంది దేవతలను మొక్కుకొనెను. ఒకనాడు దేవలును ముని సాయంకాల సమయమున ఆమె ఇంటికి వచ్చెను. అప్పుడు ఆమె నీతో వైద్యము చేయించుటకు వైద్యుడు వచ్చినని చెప్పెను. సద్బ్రాహ్మణుడవకు అతిథిని పూజించినచో నీకు మంచి కలుగునని ఈమె తలంచెను. నీకు ధర్మకార్యములనిన ఇష్టము లేకపోవుటచే ఆమె నీకు వానిని వైద్యుడని చెప్పెను. అట్లు వచ్చిన వాని మునికి నీ చేత ఆమె పానకము నిప్పించెను. నీ అనుజ్ఞతో దాసులు దానును ఇచ్చెను. మరుసటి రోజు ఉదయమున దేవలముని తన దారిన తాను పోయెను. నీకు శ్లేష్మం పెరిగి వ్యాధి ప్రకోపించినది. మందును నోటిలో వేయుచున్న నీ భార్య వేలిని కొరికితివి. రోగము పెరిగి చివరకు నీవు మృతి నొందితివి. నీవు మరణించుచు నన్ను విడిచిపోయినను వేశ్యను పలుమార్లు తలుచుకుంటేవి. కానీ ఇన్ని సపర్యచర్యలు చేసిన భార్యను మాత్రము తలుచుకొనలేదు. పతివ్రతయగు నీ భార్య తన చేతి నగను అమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారములు చేసి తానును నిన్ను కౌగులించుకుని అగ్ని ప్రవేశమును సహగమనమును చేసెను. నీతో సహగమనము చేసిన నీ భార్య పతివ్రత అవుటచే విష్ణులోకమును చేరెను. ఆమె వైశాఖమున దేవతలకు పానకమిచ్చుట వలన, దేవలుని పాదములు కడుగుట వలన ఆమెకు శ్రీహరి సాన్నిధ్యమును కలిగెను. నీవు మరణ సమయమున దురాచారులకు వేశ్యను తలచుటచే క్రూరమగు కిరాత జన్మ నొందితివి. వైశాఖమున దేవలునికి వైద్యుడనుకొనియు పానకమునిచ్చుటచే ఇప్పుడు నిన్ను వైశాఖ ధర్మములను అడుగవలెనని మంచి బుద్ధి కలిగినది. దేవలుని పాదములు కడిగిన శిరస్సున జల్లుకొనుటచే నీకు నాతో ఈ విధముగా సాంగత్యము చేయు అవకాశము కలిగినది. కిరాత, నీవీ పూర్వజన్మ విషయమును నేను దివ్య దృష్టితో తెలుసుకొనుటయు ప్రతి సంవత్సరము నేను వైశాఖ వ్రతము ఆచరించుట వలన కలిగినది. నీకింకను ఏమి తెలుసుకోవలయునని ఉన్నదో దానిని అడుగుము, చెప్పెదను అని శంకుడు కిరాతునితో పలికెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునికి చెప్పెను. ఈ కథను నారదుడు అంబరీషునికి చెప్పెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.